హలో అండి అందరికీ, అందరూ ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాము. నా పేరు అశ్విని, నేను ఒక హౌస్ వైఫ్ని. ఈరోజైతే సింపుల్గా masala vankaya కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా వంకాయని అయితే ఇలా కట్ చేసుకోవాలి. కర్రీకి కావాల్సినవి నువ్వులు, జీలకర్ర, మెంతులు, పల్లీలు, ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, కట్ చేసిన ఆనియన్స్, చిన్న బౌల్ చింతపులుసు, ఉప్పు, కారం, పసుపు, నూనె, ధనియా పౌడరు. చిన్న ప్యాన్లో అయితే ఫస్ట్ పల్లీలు, ఎండు కొబ్బరి, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో ఒక చిన్న టీ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకోవాలి. ముందుగా యాడ్ చేసుకుంటే చిటపట్లాడుతూ బయటపడుతూ ఉంటాయి కదా, అందుకని లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఇదంతా మిక్సీకి వేసి పక్కన పెట్టుకుందాము. ఈరోజైతే మార్నింగ్ నుంచి వర్షం పడుతూ చల్లగా వెదర్ అయితే చాలా బాగుంది కదండి. ఈ వెదర్లో ఇలాంటి ఏదైనా స్పెషల్ recipe చేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది కదా. మేమైతే ఈ కర్రీ చేసుకున్నాము, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే వంకాయలన్నీ ఫ్రై చేసుకోవాలి కదా. వంకాయలు ఎక్కువగా ఉంటే కొన్ని కొన్నిగా ఫ్రై చేసుకోండి. నా దగ్గర అయితే ఈ వంకాయలే ఉన్నాయి కాబట్టి ఒక్కసారిగా ఫ్రై చేసుకున్నాను. వంకాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఫుల్ ఫ్లేమ్ అస్సలు పెట్టకండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసినట్టయితే మాడిపోతాయి. సో లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. వంకాయలన్నీ కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ కొంచెం తక్కువ తినే వాళ్ళైతే ఆయిల్ కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనము ఆనియన్స్ వేసి కరివేపాకు, ఆనియన్స్ కొంచెము గోల్డెన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అడుగు పడుతున్నట్టు అనిపిస్తే మాత్రం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు, రెండు టీ స్పూన్లు కారము, ఒక టీ స్పూన్ ధనియా పౌడరు, తగినంత ఉప్పు వేసి అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలాను అయితే యాడ్ చేయాలండి. ఈ మసాలానే ఈ కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్. ఈ మసాలాతోనే బాగా ఫ్లేవర్గా వస్తుందండి కర్రీ. masala మొత్తం యాడ్ చేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపులుసును యాడ్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ చూసి వాటర్ యాడ్ చేసుకోండి.
మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయనైతే యాడ్ చేసుకోవాలి. వంకాయ తినని వాళ్ళైతే ఇలా టమాటానైతే యాడ్ చేసుకోవచ్చు. అన్నీ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్ అంతా బాగా పైకి తేలేంత వరకు కూడా కుక్ చేసుకోండి. చూసారా ఆయిల్ ఎంత బాగా పైకి వచ్చిందో. అంతేనండి, ఇంకా ఈ curry yummy yummy tasty tasty masala vankaya curry అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సర్వ్ చేయొచ్చు. దీనికి కాంబినేషన్గా ప్లెయిన్ రైస్, బగారా రైస్, రోటీస్తో సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్టే నాకు ఎంకరేజ్మెంట్ అండి. సో తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తారు కదా.